క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మూడు పఠనాలను కూడా మనం ఆలకించి ఉన్నాం. పూజ ఆరంభంలో చెప్పినట్లుగా మూడు పఠనాల యొక్క సారాంశం దేవుని యొక్క రక్షణ అనేది అందరికీ వర్తిస్తూ ఉంది అని, ఒక జాతికి, ఒక మతానికి, ఒక స్థలానికి పరితం పరిమితమైనటువంటిది కాదు దేవుని యొక్క రక్షణ. ఈనాటి మొదటి పఠనాన్ని మనము యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయం నుండి ఆలకించి ఉన్నాం. యెషయా ప్రవక్త దేవుని తరపున మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా ప్రవక్త అంటూ ఉన్నాడు, దేవుని మందిరము సకల జాతి జనులకు ప్రార్థనా ఆలయముగా పిలువబడును అని. దేవుని యొక్క ఆలయము అందరికీ సంబంధించినది అని, సకల జాతి జనులు ఈ యొక్క ఆలయములో ప్రవేశిస్తారు అని ప్రవక్త తెలియజేస్తూ ఉన్నాడు. బబులోనియా ప్రవాసము నుండి తిరిగి వచ్చినటువంటి ఇజ్రాయేలు ప్రజలు వారు మరల నూతనముగా నిర్ నిర్మించబోయే ఆ దేవాలయాన్ని ఈ ప్రార్థన ఆలయము సూచిస్తూ ఉంది. అయితే ఆ తర్వాతి కాలములో మెస్సయ్య నిజమైనటువంటి దేవుని ఆలయము, దేవుని యొక్క ప్రార్థన ఆలయము, ఆ యేసు మెస్సయ్య రక్షకుని ద్వారా సకల జాతి జనులు రక్షింపబడతారు అని, సకల జాతి ప్రజలు యేసయ్య అనే ఆ ప్రార్థనా మందిరములోనికి, దేవుని యొక్క ఆలయములోనికి ప్రవేశిస్తారు అని ఈ వాక్యము సూచిస్తూ ఉంది. అన్యజనులు కూడా ఇజ్రాయేలు ప్రజలలో చేర్చబడతారు అని దేవుడు ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా ప్రమాణము చేస్తూ ఉన్నాడు. ప్రభు అంటూ ఉన్నాడు, నేను మిమ్ము నా పవిత్ర పర్వతమునకు కొనివత్తును, నా ప్రార్థనా మందిరమున మిమ్ము సంతోష చిత్తుల గావింతును, నా బలిపీఠముపై మీరు అర్పించు బలులను దహన బలులను స్వీకరింతును, నా మందిరము సకల జాతి జనులకు ప్రార్థనా మందిరమని పిలువబడును అని యెషయా యాభై ఆరో అధ్యాయం ఏడవ వచనములో ప్రభు చెప్పటం మనము వింటూ ఉన్నాం. నిజముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఇది సర్వమానవాళి రక్షణను తెలియజేస్తూ ఉంది, సార్వత్రిక రక్షణను తెలియజేస్తూ ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రక్షింపబడతారు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. అయితే ఈ సర్వమానవాళి రక్షణ అనేది రాబోయే క్రీస్తు మెస్సయ రాకతో ఆరంభమై అది పర్ పరిపూర్తి అగుతూ ఉంది అని యెషయా గ్రంథము మనకి తెలియజేస్తూ ఉంది. దేవుడు తన రక్షణ ప్రణాళికను పరిపూర్తి చేయుటకు మనందరికీ తెలిసిన విధముగా ముందుగా ఒక చిన్న జాతి అయినటువంటి ఇజ్రాయేలు ప్రజలను ఎన్నుకున్నాడు. కానీ ఆ దేవుని యొక్క రక్షణ ఆ ఇజ్రాయేలు ప్రజలకు మాత్రమే కాకుండా అందరూ రక్షింపబడాలి అన్నదే దేవుని యొక్క కోరిక. అందుకే ప్రభు యెషయా ప్రవక్తతో ఈ విధముగా అంటూ ఉన్నాడు. నలభై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం, నీవు నాకు సేవకుడవై యాకోబు వంశజులను ఇజ్రాయేలున మిగిలిన వారిని నా యొద్దకు తీసుకొని వచ్చుట మాత్రమే చాలదు, నేను నిన్ను సకల జాతులకు జ్యోతిగా నియమింతును, అప్పుడు నా రక్షణము నేల అంచుల వరకు వ్యాపించును అని యెషయాతో పలికినటువంటి యొక్క వాక్యము మనకి స్పష్టముగా తెలియజేస్తున్నది ఏమిటంటే, దేవుని యొక్క రక్షణ ప్రణాళిక సకల జాతి జనులకు, సకల జాతి జనుల రక్షణార్థమై యెషయాను దేవుడు జ్యోతిగా ఎన్నుకుంటూ ఉన్నాడు అని ఈ వాక్యము తెలియజేస్తూ ఉంది. ఇక రెండో పఠనాన్ని ధ్యానించినట్లయితే పౌలు గారు అన్యజనులకు అపోస్తలుడు. యెషయా వలనే యేసు ప్రభు పౌలును జాతులకు జ్యోతిగా ఎన్నుకొని నియమించాడు. అయితే అన్యజనులకు అపోస్తలుడుగా పిలువబడుతున్నటువంటి పౌలు తన సొంత ప్రజలైనటువంటి యూదులను ఆయన ఎప్పుడూ మరవలేదు. దేవుడు అన్యజనుల పట్ల చేస్తూ ఉన్నటువంటి అద్భుతాలు, కార్యాలను చూసి తన స్వంత ప్రజలైనటువంటి యూదులు కూడా మారు మనసు పొంది యేసును రక్షకునిగా, దేవునిగా అంగీకరిస్తారు అనేటటువంటి ఒక ఆశతో పౌలు ఎదురు చూస్తూ ఉన్నాడు. యూదులు, అన్యులు ఇరువురు కూడా దేవుని చిత్తమును నిరాకరించినటువంటి వారే, అవిధేయించినటువంటి వారే. అందుకే పౌలు గారు నే నేటి రెండో పట్టణంలో అంటూ ఉన్నారు, ఇజ్రాయేలు ప్రజలకు వాగ్దానము చేయబడినటువంటి కృపావరములు, ఎన్నిక అవి మార్చబడనవి. వారు దేవుణ్ణి అవిధేయించినను, యేసు ప్రభువును అంగీకరించకపోయినను, అబ్రహాము ద్వారా, పితరుల ద్వారా వారికి వాగ్దానము చేయబడినటువంటి దేవుని అనుగ్రహములు, ఆశీర్వాదములు, వారి ఎన్నిక, వారికి రక్షణ అవి ఎప్పటికీ వారి నుండి తీసివేయబడదు అని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే తన ప్రజలు యూదులు కూడా యేసు ప్రభువును విశ్వసించి యేసును ప్రభువుగా, దావీదు కుమారునిగా అంగీకరించాలని పౌలు ఆశిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలపై కరుణను చూపిన విధముగానే అన్యజనులపై కూడా దేవుడు కరుణ చూపాలి అని పౌలు గారు ఆశిస్తూ ఉన్నారు. అందుకే పౌలు యూదులు మరియు అన్యులు ఇరువురు కూడా దేవుని దయను పొందాలి అని తన ప్రేషిత కార్యంలో ఎంతగానో కృషి చేసి ఉన్నాడు. ఇక నేటి సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే ఒక అన్య దేశస్థురాలు, ఒక అన్య స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంది. తన గోడును, తన విన్నపాన్ని అర్థించుకుంటూ ఉంది. యేసు తూరు సీదోను పట్టణ ప్రాంతములకు వెళ్ళగా అక్కడ ఒక అన్యజాతి స్త్రీ యేసు ప్రభు దగ్గరకు సహాయము కొరకు వచ్చి ఉన్నది. ఈ తూరు సీదోను అనేటటువంటి ప్రదేశాలు అన్యులు నివసించేటటువంటి ప్రాంతాలు, కననీయులు నివసించేటటువంటి ప్రదేశాలు, గ్రీకు మతమును పాటించే ప్రజలు, అంటే వారు అన్య దేవుళ్ళను దేవతలను పూజించేటటువంటి వారు. అలాంటి మతానికి, అలాంటి ఆరాధనకు, అలాంటి ఒక అన్య మతానికి చెందినటువంటి స్త్రీ ఈరోజు యేసు ప్రభు దగ్గరకు వచ్చి తన గోడును, తన విన్నపాన్ని, తన ప్రార్థనను ప్రభువుకు తెలియజేస్తూ ఉంది. ఆ స్త్రీ దయ్యము పట్టి మిక్కిలిగా బాధపడుతూ ఉన్నటువంటి తన కుమార్తె కొరకు, ఆ కుమార్తె స్వస్థత కొరకు ప్రభు దగ్గరకు వస్తూ ఉంది. బహుశా యూదులకు ప్రభు చేయుచున్నటువంటి అద్భుతాలను గురించి ఆ స్త్రీ ఎరిగి ఉండవచ్చు. తద్వారా తను కూడా ఆ దేవుని యొక్క ఆశీర్వాదములను, ఆ దేవుని యొక్క రక్షణను, ఆ దేవుని యొక్క స్వస్థతను తను కూడా, తన కుటుంబము కూడా, తన కుమార్తె కూడా పొందాలని ఆ స్త్రీ ప్రభువును ఆశ్రయిస్తూ ఉంది. ఆమె ఒక కననీయ స్త్రీ. పాత నిబంధనములో లేకపోతే ప్రభు జీవించేటటువంటి కాలంలో యూదులకు కననీయులకు పొత్తు ఉండేది కాదు, ఎలాంటి సంబంధాలు ఉండేది కాదు. యూదులు ఈ కననీయులను పాపాత్ములుగా, దుష్టులుగా, నశింపబడినటువంటి జాతిగా, అపవిత్రులుగా వారు పరిగణించేవారు. యూదులు సమరీయులతో మరియు కననీయులతో అసలు మాట్లాడేవారు కాదు. వారు ఉండేటటువంటి ప్రదాశ ప్రదేశాలకు వెళ్ళేవారు కాదు. వారితో ఎలాంటి సంబంధాలను కలిగి ఉండేవారు కాదు. కానీ ప్రభు ఈరోజు అన్య జాతులకు కూడా తన సువార్తను ప్రకటించుటకు, దేవుని యొక్క ప్రేమను, దయను తెలియజేయుటకు ఈ అన్య దేశస్థులు నివసించే ప్రదేశాలకు వెళ్ళటం గమనార్హం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇచ్చట యూదుల చేత తిరస్కరించబడిన కననీయ జాతి స్త్రీ తన స్వస్థత కొరకు ప్రభు దగ్గరకు వస్తూ ఉంది. యేసును చూసిన వెంటనే ప్రభూ దావీదు కుమారా అని ప్రభువును సంబోధిస్తూ ఉంది. దావీదు కుమార అంటే యేసు మెస్సయా అని, రక్షకునిగా అని తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ విధంగా చదువుతూ ఉన్నాం. నీ నోటితో యేసు ప్రభువు అని ఒప్పుకొని మృతులలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తునని నీ హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడుదువు. ఇక్కడ కననీయ స్త్రీ చేసింది అదే. ఆమె అన్యస్తురాలు, అన్య దేశస్థురాలు, అయినప్పటికీ యేసును దావీదు కుమారునిగా, అనగా మెస్సయ్యాగా, రక్షకునిగా ఆమె తన నోటి ద్వారా తన విశ్వాసాన్ని ప్రకటించి ఉంది కాబట్టి ఆమె రక్షింపబడి ఉంది. ఈ వాక్యము ద్వారా, ఈ విశ్వాసము ద్వారా ఆ స్త్రీ ప్రభువును ఒక అతీతమైనటువంటి శక్తిగా, ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, బహుశా యేసు ప్రభువే నిజదేవుడు, ఏకైక దేవుడు అని ఆమె విశ్వసించి ఉంటుంది, గుర్తించి ఉంటూ ఉంది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆమె మొరను, ఆమె ప్రార్థనను, ఆమె విన్నపాన్ని ప్రభు మొదటగా పట్టించుకోలేదు. ప్రభువు ఒక్క మాట కూడా ఆమెతో మాట్లాడలేదు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఆయన ఆమెతో ఒక్క మాటనైనను మాట్లాడలేదు, అసలు ఆమెను పట్టించుకోలేదు. ప్రభువు ఎంత మౌనముగా ఉన్నాడో అంతగా ఆమె తన మొరను ప్రభువుకు విన్నవించింది. మరలా అంటుంది, ప్రభూ దావీదు కుమారా నాపై దయచూపుము అని ఆమె ప్రభువును ప్రాధేయపడుతూ ఉంది. విశ్వాసముతో, నమ్మికతో, ఓపికతో తన ప్రార్థనను, తన అవసరతను ప్రభువుకు తెలియజేస్తూ ఉంది. అప్పుడు ప్రభు మరలా డైరెక్ట్గా ఆమెతో మాట్లాడకుండా పక్కన ఉన్నటువంటి తన శిష్యులతో ప్రభు అంటూ ఉన్నాడు, నేను ఇజ్రాయేలు వంశమున చెదరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడి తిని అని. అంటే నేను యూదుల కొరకు మాత్రమే వచ్చాను, అన్యుల కొరకు నేను రాలేదు అని ప్రభు తెలియజేస్తున్నారు. ఆ మాటలు విన్నటువంటి కననీయ స్త్రీ నిజముగా ఎంతో బాధపడి ఉండవచ్చు. ఆ మాటలు ఆమెను ఎంతగానో నిరాశపరిచి ఉండవచ్చు. దేవుని కృప కేవలము నా వారికే, నా యూదులకే, నా పాలస్తీనా దేశస్థులకే, నీవు అన్యురాలవు, కననీయురాలవు, కాబట్టి నీవు ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నటువంటి అర్థాన్ని ప్రభు మాటల్లో మనం చూడవచ్చు. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరులారా, ఆ స్త్రీ అక్కడి నుండి వెళ్ళిపోలేదు. ఆమె ధైర్యాన్ని కోల్పోలేదు, ఆమె బాధపడలేదు, నిరాశ చెందలేదు. తన ప్రార్థనలో ఓపికను, పట్టుదలను చూపిస్తూ ఉంది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ప్రభువు పాదములపై పడింది. ప్రభు యొక్క పాదములపై పడడము అంటే దేవుణ్ణి ఆరాధించటం. నీవు మాత్రమే నిజదేవుడవు, ఏకైక దేవుడవు, ఇదిగో నీ పాదములపై పడుతూ ఉన్నాను అంటే నీవు ఏకైక సర్వేశ్వరునివిగా ఆరాధిస్తూ ఉన్నాను అని ఆ స్త్రీ తెలియజేస్తూ ఉంది. ప్రభు పాదములపై పడి ప్రభు నాకు సహాయపడుము అని ప్రార్థిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆమె ప్రార్థనలో ఉన్నటువంటి ఆ నిస్సహాయతను, ఆమె ప్రార్థనలో ఉన్నటువంటి దృఢమైనటువంటి విశ్వాసాన్ని ఆమె వ్యక్తపరుస్తూ ఉంది. అప్పుడు మరో మరల ప్రభు ఈ విధముగా అంటున్నాడు ఆమెతోటి, బిడ్డల కొరకు కుక్క పిల్లలకు వేయతగదు అని సమాధానమిస్తూ ఉన్నాడు. బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయతగదు అని సమాధానమిస్తూ ఉన్నాడు. ఎందుకంటే యూదులు నేను చెప్పినట్లుగా కననీయులను బయటి వారిగా, అశుద్ధులుగా, అపవిత్రులుగా, కుక్కల కన్నా హీనముగా వారిని ఆ రోజుల్లో భావించేవారు. అయితే అయినప్పటికీ ఆ స్త్రీ నిరాశపడలేదు, అధైర్యపడలేదు, విశ్వాసాన్ని కోల్పోలేదు. ఆ స్త్రీ ఇచ్చినటువంటి ఆ సమాధానము ప్రభువునే కదిలించి వేసింది. ఆ స్త్రీ ఏమన్నదంటే, అది నిజమే ప్రభు, కానీ తన యజమానుని భోజనపు బల్ల నుండి క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలను తినును కదా అని ప్రభు పట్ల, యేసు పట్ల, మెస్సయ్య పట్ల, ఆ రక్షకుని పట్ల ఉన్నటువంటి దృఢమైనటువంటి విశ్వాసాన్ని, ఆ గొప్ప విశ్వాసాన్ని, ఆమె ఓపికను, ఆ పట్టుదలను ఎంతో శ్రద్ధగా ఆమె వ్యక్తపరిచింది. అది విన్నటువంటి ప్రభువు ఆమెతో అంటూ ఉన్నాడు, అమ్మా, నీ విశ్వాసము మెచ్చదగినది, నీ కోరిక తప్పకుండా నెరవేరునుగాక అని పలికాడు. నీ మనసులో ఉన్నటువంటి నీ ప్రార్థన, నీ విన్నపము తప్పకుండా నెరవేరుతుంది అని ప్రభు ఆమెను ఆశీర్వదించాడు. దయ్యము పట్టి మిక్కిలిగా బాధపడుతూ ఉన్నటువంటి ఆ కననీయ స్త్రీ యొక్క కుమార్తెను ప్రభు ఆ క్షణంలోనే స్వస్థపరిచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కననీయ స్త్రీ యొక్క విశ్వాసము, ఆమె ప్రార్థన ఆమె స్వస్థతను పొందేలాగా, రక్షణ పొందేలాగా, దేవుని యొక్క వరమును పొందేలాగా, కృపా ఐశ్వర్యములను పొందేలాగా చేసింది. ప్రభువు ఎందుకు ఆరంభంలో ఆమెతో మాట్లాడలేదు, ఎందుకు పట్టించుకోలేదు? ప్రభువు తన మౌనము ద్వారా, ఆ తర్వాత ఆమెతో మాట్లాడినటువంటి సంభాషణ ద్వారా, మాటల ద్వారా ఆ స్త్రీలోని విశ్వాసాన్ని బల బలపరిచేలా చేశాడు. ఆ విశ్వాసమును బట్టి ఆమె దేవుని యొక్క వరమును, కృపను, అనుగ్రహమును, దీవెనను పొంది ఉంది. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు చేసినటువంటి యొక్క అద్భుతము ద్వారా దేవుని యొక్క రక్షణ అందరికీ అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు.
తద్వారా అన్యులు కూడా దేవుని యొక్క రక్షణలో, దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో భాగస్థులు అవుతారు అని ప్రభు ఈ అద్భుతము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సర్వము ఆయన సృష్టియే, సర్వమును ఆయన కృపచూపును, కాపాడును, రక్షించును. అన్యులు కూడా సువార్తను, అన్యులకు కూడా సువార్తను బోధించుమని ప్రభు అనేక సార్లు తన శిష్యులకు, తన అనుచరులకు చెప్పటం మనం సువార్తల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, సర్వ సృష్టి సర్వ మానవాళి దేవుని యొక్క రాజ్యములో భాగమే. క్రీస్తునందు విశ్వాసము ఉంచిన యూదులు కానీ ఏ జాతి వాడైనా కానీ రక్షింపబడును కాబ అని ఈనాటి సువిశేష పఠనం మనకి తెలియజేస్తూ ఉంది. చివరిగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కననీయ స్త్రీ జీవితము నుండి మనము కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. మొట్టమొదటిది, మనం చేసే ప్రార్థనలో ఓపిక ఉండాలి, మనం చేసే ప్రార్థనలో పట్టుదల ఉండాలి, మనం చేసే ప్రార్థనలో విశ్వాసము ఉండాలి, దేవునిపై నిరీక్షణ, నమ్మకము, భక్తి, విశ్వాసము ఉండాలి. అప్పుడే మన ప్రార్థనలు కూడా ఆలకించబడతాయి. మనము అనుకున్నవన్నీ, మనము అడిగినవన్నీ కూడా వెంటనే జరగకపోవచ్చు. దేవుని యొక్క చిత్తము కొరకు మనం ఎప్పుడు కూడా ఎదురు చూడాలి. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలగాలి. మన చిత్తము దేవుని చిత్తము ఒకటైనప్పుడే మన ప్రార్థనలు ఆలకింపబడతాయి. ఓపిక గురించి కీర్తన ముప్పై ఏడు ఏడో వచనంలో ఈ విధముగా చదువుతున్నాం. దేవుని ముందట నెమ్మదిగా నిలిచియుండుము, అతని అనుగ్రహము కొరకు ఓపికతో వేచియుండుము అని వాక్యం చెబుతుంది. అలాగే దావీదు ఇలా అంటూ ఉన్నాడు, నలభైవ కీర్తన ఒకటో వచనం, నేను గంపెడాశతో ఓర్పు వహించి ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉంటిని, ఎట్టకేలకు అతడు నా వైపు వంగి నా వేడుకోలును ఆలించెను అని. కాబట్టి ఈ కననీయ స్త్రీ నుండి మనము నేర్చుకోవలసినటువంటి మొదటి పాఠం, ప్రార్థనలో మన జీవితంలో ఓపికతో ఉండాలి. ఓపిక నశించినప్పుడు మనకి ఇంకా ఎక్కువగా అనర్థము జరిగే అవకాశం ఉంది తప్ప మంచి అసలే జరగదు. ఇక రెండో పాఠము, ప్రభు పట్ల మన ప్రేమను, విశ్వాసాన్ని మన జీవితము ద్వారా, మన మాటల ద్వారా, మనము చేసే సత్కార్యముల ద్వారా ప్రకటించాలి. ప్రభువుకు విశ్వాసులుగా, సాక్షులుగా మారాలి. విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఆమెకు ఆ క్షణములో ప్రభువు ఒక్కడే ఆశగా, నమ్మకముగా కనిపించాడు.
ప్రభువు మాత్రమే తన కుమార్తెకు స్వస్థతను దయచేస్తాడు అన్నటువంటి విశ్వాసాన్ని ఆమె కలిగి ఉంది. ఆ విశ్వాసంతోనే తన మాటల ద్వారా ప్రభుపై ఉన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఆమె ప్రకటించింది. ప్రభును ప్రభు అని సంబోధించింది, దావీదు కుమార అని సంబోధించింది. నీవే మెస్సయ్య, నీవే లోక రక్షకుడు అని తన నోటితో ఒక అన్యజాతి స్త్రీ తన విశ్వాసాన్ని ప్రకటించింది. కాబట్టి మనము క్రైస్తవులముగా, క్రీస్తు విశ్వాసులుగా ఈ కననీయ స్త్రీ వలె ప్రభు పట్ల విశ్వాసాన్ని, నమ్మకాన్ని మనము కూడా ప్రకటించాలి. ఇక మూడవ పాఠం, ఆ స్త్రీ తన కుమార్తెను ఎంతగానో ప్రేమించింది. ఆమె ప్రభు దగ్గరికి వచ్చిందే తన కుమార్తె కొరకు, తన కుమార్తె స్వస్థత పొందాలని ప్రభువును ఆశ్రయించి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను మిక్కిలిగా ప్రేమించాలి. వారి బాధలను మన బాధలుగా చేసుకోవాలి, వారి కష్టాలను మన కష్టాలుగా చేసుకోవాలి. అలాంటి ప్రేమను మన కుటుంబ సభ్యుల పట్ల మనము ప్రదర్శించాలి. ప్రేమగా జీవించాలి. కుటుంబంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవించాలి. మన కుటుంబముపై మనకు ఉన్నటువంటి ప్రేమను బట్టే మనము రక్షణను, స్వస్థతను పొందుతాము అని ఈ కననీయ స్త్రీ జీవితం నుండి మనము నేర్చుకోవలసినటువంటి పాఠం. అలాగే కననీయ స్త్రీ తన కుమార్తె కొరకు ప్రార్థించిన విధముగా మన చుట్టూ ఉన్నటువంటి వారు కష్టాలలో, బాధల్లో ఎంతోమంది ఉంటూ ఉన్నారు. వారి కోసము మనము విన్నప ప్రార్థన చేయాలి. మన మధ్యస్థ ప్రార్థన ద్వారా ఇతరులు దేవుని యొక్క ఆశీర్వాదములను, రక్షణను, స్వస్థతను పొందాలి అని మనము ఆశించాలి. ఇక నాలుగవ పాఠం మనము ఈ స్త్రీ నుండి నేర్చుకోవలసింది, సమస్యలు, అడ్డంకులు తనను చుట్టుముట్టినను ఆమె ధైర్యముగా విశ్వాసములో, నమ్మకములో నిలబడి సంతోషముగా ముందుకు సాగింది. ఆ స్త్రీ విశ్వాసంలో మూడు ప్రధానమైనటువంటి అడ్డంకులు మనం చూడవచ్చు. ఒకటి, పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో యేసు ఆమెతో ఒక్క మాట అయినను మాట్లాడలేదు. రెండవది, పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, నేను ఇజ్రాయేలు వంశమున చెందిన చెదరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే వచ్చి తిని అని ప్రభు చెప్పటం. మూడవది, పదిహేనో అధ్యాయం ఇరవై మూడవ వచనం, ప్రభుతో ఉన్నటువంటి శిష్యులు ఈమె మన వంటపడి అరచుచున్నది, ఈమెను పంపివేయుడు అని శిష్యులు పదే పదే చెప్పటం. ఇన్ని అడ్డంకులు, ఇన్ని సమస్యలు ఆ స్త్రీ చుట్టూ ఉన్నను ఆమె విశ్వాసాన్ని కోల్పోలేదు, తన ధైర్యాన్ని కోల్పోలేదు, తన నమ్మకాన్ని కోల్పోలేదు. పదే పదే ఓపికతో ఆమె ప్రభువును అర్థించింది, ప్రార్థించింది. మనకి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనము సమస్యలను చూసి జడిసిపోతూ ఉన్నాం, విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నాం, ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉన్నాం. సమస్యలు ఎక్కువగా ఉన్న సమయంలోనే ప్రభువుని ఇంకా ఎక్కువగా మనము ఆశ్రయించాలి, ప్రభువుపై ప్రభువుపై నమ్మకాన్ని ఎక్కువగా ఉంచుకోవాలి అని ఈ స్త్రీ మనకి తెలియజేస్తూ ఉంది.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూస్తాడు అనేటటువంటి సందేశం మనం ఈరోజు తెలుసుకోవాలి. దేవునికి భయపడుతూ సత్ప్రవర్తన కలిగి సత్కార్యములు చేయువాడు ఏ జాతివాడైనా దేవుని దృష్టిలో రక్షింపబడిన వాడే అని అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూచును. దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఏ జాతి వాడైనను దేవునికి అంగీకారయోగ్యుడే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పఠనంలో విన్నట్లుగా నీతి న్యాయములు మనము పాటించాలి, దేవుణ్ణి ప్రేమించాలి, దేవుణ్ణి సేవించాలి, విశ్రాంతి దినాన్ని పాటించాలి, దేవుని యొక్క నిబంధనను మనము అనుసరించాలి. అప్పుడు మనము రక్షింపబడతాం, మన విశ్వాసము బలపడుతూ ఉంది. కాబట్టి మనలో ఉన్నటువంటి విభేదాలను పక్కన పెడదాం, అందరినీ సమాన దృష్టితో చూద్దాం. అందరూ దేవుని బిడ్డలే, దేవుని సృష్టియే అన్నటువంటి భావనతో మన క్రైస్తవ జీవితాన్ని ముందుకు కొనసాగించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.